హాయ్, అందరు బాగున్నారా? ఇవాళ గరం మసాలా తయారు చేస్తున్నా. ఈ మసాలా మటను, చికెను, ఫిష్, ఎగ్, కూరగాయలలో కూడా వేసుకోవచ్చు. ధనియాలు 200 గ్రాములు తీసుకున్నా. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీర, ఎల్లిగడ్డ, గసాల, ఉప్పు ఇవన్నీ 20 గ్రాములు తీసుకున్నాను. ఎల్లిగడ్డ పెద్ద సైజు తీసుకున్నా. ఎల్లిగడ్డ చిన్నగుంటే 2 తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది. ఇప్పుడు ధనియాలు పోసుకొని కలబెట్టుకోవాలి. ధనియాలు అడుగు మాడకుండా కలబెడతా ఉండాలి. ధనియాలు వేగినాయి. ఇప్పుడు దించుకొని వేరే ప్లేట్లో పోసుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాలు చల్లారనివ్వాలి. మళ్ళీ అదే గిన్నె స్టవ్ మీద పెట్టుకుందాం. లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇవి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు గసాల కూడా వేయించుకోవాలి. అన్నీ వేగినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేద్దాం. దించినాక సాజీర కూడా అందులో వేసుకొని కలపాలి. ఈ ఎల్లిగడ్డ పొట్టు తీసుకోవాలి. ధనియాలు మొత్తం చల్లారినాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ధనియాలు మెత్తగా పట్టుకోవాలి.
ధనియాలు మిక్సీ పట్టడం అయిపోయింది. ఈ పొడి వేరే ప్లేట్లో వేసుకుందాం. లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ చల్లారినాయి. వీటిని కూడా మిక్సీ పట్టుకుందాం. ఇది కూడా మిక్సీ పట్టడం అయిపోయింది. ఈ పొడి అంతా ఆ ధనియాల పొడిలో వేసుకుందాం. ఈ మసాలా పొడి సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాం. వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఎల్లిపాయలు మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా తీసి ధనియాల పొడిలో వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని ఇదంతా కలిసేటట్టు కలపాలి. ఉప్పు కలపడం వల్ల పురుగు పట్టదు, సంవత్సరం పాటు నిలవ ఉంటుంది ఈ మసాలా పొడి. అంతా కలపడం అయిపోయింది. ఇదంతా ఒక డబ్బాలో పోసుకొని మూత పెట్టి స్టోర్ చేసుకోవాలి. మీరు కూడా ఇట్లా తయారు చేసి పెట్టుకోండి మసాలా. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.